కూర్చొని ఎక్కడెక్కడ వచ్చినాయి, దానికి మూలమేంటి, ఈడ ఈ వరద వచ్చిందంటే దాని వెనుక మూలమేంటి చూసి దాన్ని డైవర్ట్ చేయడం, అవన్నీ రాసి పెట్టండి. ఇది రేపు ఎల్లుండి కూర్చున్నాక మొత్తం ఏమేమో
ఈ కాలువ కాలువ అది చిన్నగా అయ్యి మొత్తం.
వెనక వెనక ఖచ్చితంగా ఇందిరమ్మ ఇళ్ళ ఒక నివేదిక తయారు చేసి ఏమన్నా చేసుకుని రేపు రేపెల్లుండి రిలీఫ్ అయిపోయిన తర్వాత మీరు ఇవన్నీ తిరగండి, వర్షంలో తిరగండి, తిరిగి ఎక్కడెక్కడ నుంచి వస్తుంది ఏంది దాని నీకు ఇల్లు పెట్టిస్తా, ఇల్లు పెట్టిస్తా, తప్పకుండా ఇల్లు తప్పకుండా.
మేడం.
మీ డాక్టర్ ఇక్కడ నుంచి అక్కడ పోయిందా?
మధ్య చినుకుతా నిలబడతారు.
కూర్చొని ఎక్కడెక్కడ వచ్చినాయి, దానికి మూలమేంటి, ఈడ ఈ వరద వచ్చిందంటే దాని వెనుక మూలమేంటి చూసి దాన్ని డైవర్ట్ చేయడం, అవన్నీ రాసి పెట్టండి. ఇది రేపు ఎల్లుండి కూర్చున్నాక మొత్తం ఏమేమో.
నేను కూడా ఏం పని చేయలేను మేడం.
ఈ టెన్షన్ తోటే ఈమె ఇలా ఇలా రెండు వందల కిరాయికి ఉంటుంది అన్నట్టు టెన్షన్ డబ్బులు.
నేను కూడా పని చేయలేను. ఆ స్వచ్ఛందంగా కూడా వివిధ ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, మనసున్నటువంటి మహారాజులు కావచ్చు, అలాంటి వాళ్ళు కూడా ఇక్కడ ఇలాంటి వాళ్లకు ఒక చేదోడు వాదోడుగా ఉండాలి. గవర్నమెంట్ ఇవాళ సీఎం గారు కూడా ఆల్రెడీ కోదాడ, హుజూర్ నగర్ అటు రావడం జరిగింది. ఈ రోజు మళ్ళీ ఖమ్మంలో పర్యటిస్తున్నారు. రేపు కూడా మహబూబాబాద్ లో వారి పర్యటన ఎట్లా అనేది ఆలోచన చేస్తున్నాము, ఖచ్చితంగా ఉంటది. కాబట్టి ప్రజలకు ఒక ధైర్యాన్ని ఇవ్వండి. ఇక్కడటువంటి యువత గాని, అధికారులు గాని, లేకుంటే మనసున్నటువంటి ఇక్కడ ప్రజలు ఉంటారు, ఒకరికొకరు తోడు. పాపం ఇల్లంతా తడిసిపోయింది, గవర్నమెంట్ ఇస్తాం మేము ఖచ్చితంగా, నెల రెండు నెలల పడుతుంది, కానీ అప్పటిదాకా వాళ్ళకు తలదాచుకునే విధంగా ఖచ్చితంగా ఒకరికొకరు తోడుగా ఉండాలి, మానవత్వాన్ని చాటుకోవాలని కూడా మేము అందరికీ తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా అన్ని రకాలుగా గవర్నమెంట్ ఉంటది, ఆదుకుంటది. చెరువు రిపేర్ చేస్తాం. ఆ కెనాల్ ఏదైతే అంత మేకలు పోయింది, ఆటోలు పోయినాయి, తర్వాత ట్రాక్టర్లు పోయినాయి, బైకులు పోయినాయి, ఇవన్నీ కూడా వరదలలో కొట్టుకుపోయినాయి. ఇవన్నింటిని కూడా ప్రభుత్వము తప్పకుండా సానుకూలంగా స్పందించి వాళ్ళని ఆదుకునే విధంగా మేము ప్రణాళికతో ముందుకు వస్తామని తెలియజేస్తా ఉన్నాం అందరికీ.
ఒక ఫోటో కూడా ఏమైనా తీసుకునేటట్లేదు.
మేము రాత్రి నుంచి నేను ఇక్కడే మహబూబాబాద్ లో బస చేసి రాత్రే మరి ఈ ప్రాంతంలో జరిగినటువంటి నష్టాన్ని ఎప్పటికప్పుడు అధికారులు పర్యవేక్షించి మన ప్రజలకు భరోసా ఇచ్చే విధంగా నైట్ పది గంటలకు రివ్యూ కూడా మహబూబాబాద్ కలెక్టరేట్ లో పెట్టుకోవడం జరిగింది. ఉదయం పొద్దున్నే మరి ఆరున్నరకే మేము అక్కడ పురుషోత్తంగూడెంలో ఉన్నటువంటి సీతారాం నాయక్ తండా మొన్న ఏదైతే చుట్టూ వరద వచ్చిందో ఆ తండలో నేను మరి మా మురళీ నాయక్ గారు, అది డోర్నకల్ నియోజకవర్గం కురవి మండలము, అక్కడ ఎమ్మెల్యే గారు కూడా పాపం రాలేకపోయిన రాతు ఉన్నటువంటి రహదారి కట్టడంతో నేను కలెక్టర్ గారు, అదే విధంగా ఎస్పీ గారు, సంబంధిత లోకల్ అధికారులు మురళి గారు అంతా సందర్శించడం. ఇప్పుడు మళ్ళీ మరి ఇక్కడ మహబూబాబాద్ టౌన్ లో గాని, అదేవిధంగా కే సముద్రంలో, మరి నెల్లికుదురు మండలంలో రావిరాల విలేజ్ చాలా దారుణంగా నష్టపోయినారు. వాస్తవంగా ఇల్లు ఇల్లు దాదాపుగా గంటన్నర నుంచి నేను ఇల్లు గడప గడప తిరిగినట్టుగానే మేమంతా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, ప్రజాప్రతినిధులు మేమందరం కూడా తిరగడం జరిగింది. తప్పకుండా ఇంత పెద్ద వరద వస్తే చెరువులో చూస్తే చుక్క నీళ్లు, అంటే ఈ పంట లాస్ అయినా కూడా నెక్స్ట్ పంటకైనా వాళ్ళకు నీళ్లుంటే పంట పండించుకునే వాళ్ళు అట్లా కూడా లాస్ అవుతున్నారు. కాబట్టి తక్షణమే ఆ చెరువుకు సంబంధించి కూడా మరి మా కలెక్టర్ గారు, ఐబీ అధికారులకు మేము ఆదేశించడం జరిగింది. ఈ కొంచెం వర్షం తగ్గగానే ఆ చెరువు నిర్మాణం కూడా తొందరలోనే తాత్కాలిక నిర్మాణం చేపడతాం. పర్మనెంట్ గా కూడా దానికి ఏర్పాటు చేస్తాం. నష్టం ఏదైతే పూర్తిగా ఇల్లు కోల్పోయినటువంటి వాళ్ళకు ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. ఇళ్లల్లో నీళ్ళు వచ్చి పాపం సర్వం తడిసిపోయినాయి, వాళ్ళు వంటలు చేసుకోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి తక్షణంగా మనం పెట్టినటువంటి పునరావాస కేంద్రాల్లో వాళ్ళు ఉంటారు. ఆ తర్వాత రేపు ఎల్లుండి నుంచి కూడా వాళ్ళ కొంత నష్టపరిహారము, అదే విధంగా మరి కొన్ని సరుకులను కూడా అందించే విధంగా మా స్వచ్ఛందంగా కూడా వివిధ ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, మనసున్నటువంటి మహారాజులు కావచ్చు, అలాంటి వాళ్ళు కూడా ఇక్కడ ఇలాంటి వాళ్లకు ఒక చేదోడు వాదోడుగా ఉండాలి. గవర్నమెంట్ ఇవాళ సీఎం గారు కూడా ఆల్రెడీ కోదాడ, హుజూర్ నగర్ అటు రావడం జరిగింది. ఈ రోజు మళ్ళీ ఖమ్మంలో పర్యటిస్తున్నారు. రేపు కూడా మహబూబాబాద్ లో వారి పర్యటన ఎట్లా అనేది ఆలోచన చేస్తున్నాము, ఖచ్చితంగా ఉంటది. కాబట్టి ప్రజలకు ఒక ధైర్యాన్ని ఇవ్వండి. ఇక్కడ యువత గాని, అధికారులు గాని, లేకుంటే మనసున్నటువంటి ఇక్కడ ప్రజలు ఉంటారు, ఒకరికొకరు తోడు. పాపం ఇల్లంతా తడిసిపోయింది, గవర్నమెంట్ ఇస్తాం మేము ఖచ్చితంగా, నెల రెండు నెలల పడుతుంది. కానీ అప్పటిదాకా వాళ్ళకు తలదాచుకునే విధంగా ఖచ్చితంగా ఒకరికొకరు తోడుగా ఉండాలి, మానవత్వాన్ని చాటుకోవాలని కూడా మేము అందరికీ తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా అన్ని రకాలుగా గవర్నమెంట్ ఉంటుంది, ఆదుకుంటుంది. చెరువు రిపేర్ చేస్తాం. ఆ కెనాల్ ఏదైతే అంత మేకలు పోయింది, ఆటోలు పోయినాయి, తర్వాత ట్రాక్టర్లు పోయినాయి, బైకులు పోయినాయి, ఇవన్నీ కూడా వరదలలో కొట్టుకుపోయినాయి. ఇవన్నింటిని కూడా ప్రభుత్వము తప్పకుండా సానుకూలంగా స్పందించి వాళ్ళని ఆదుకునే విధంగా మేము ప్రణాళికతో ముందుకు వస్తామని తెలియజేస్తా ఉన్నాం అందరికీ. ఒక నివేదిక తయారు చేసి ఏమన్నా జేసీబీలు పెట్టి రేపు రేపెల్లుండి ఇది రిలీఫ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మీరు ఇవన్నీ తిరగండి, వర్షంలో తిరగండి, తిరిగి ఎక్కడెక్కడ నుంచి వస్తుంది ఏంది దాన్ని పెట్టుకొని ఖచ్చితంగా ఇందిరమ్మ ఇళ్ళ రండి.
మొత్తం వచ్చిన రోడ్ మొత్తం
ఇదేం కాలం ఉంది ఇక్కడ?
కొద్ది ఇంకా కొద్ది పిచ్చి వస్తే ఇక మేము అసలు అందరం పోయేటోళ్ళమే.
మేము పోము సార్ మేడం,
ఓ పదిహేను మంది దాదాపు బయటికి వెళ్ళిన అందరూ తల్లి అందరూ ఇంట్లోనే ఉన్నారు.
బయటికి వెళ్ళిన మేము మొత్తం ఇది మొత్తం కొనుక్కున్నారు సార్ మేడం, మొత్తం కొనుక్కున్నది. ఇంట్లో నుంచి బయట వెళ్ళలేదు, అసలు ఇలేదు.
ఆ ఒక్కొక్క తుంటలు వస్తున్నాయి కదా, ఆ తుంటలు చూసి మాకు భయం అవుతుంది.
ఆ తుంటలతోటి కూడా నీళ్లు ఎట్లా పోయేటి అట్లా పోకుండా అడ్డమయ్యేసరికి ఆ నీళ్లు ఇటు పైకి ఎక్కుతుంది.
అడ్డం అడ్డం పడుతున్నాయి, అవి ఇంకా మోపవుతున్నాయి నీళ్ళు.
ఎక్కడైనా అట్లనే ఉంది పరిస్థితి.
అంత ఘోరంగా అవుతుంది నిన్న అయితే.
మీరు ధైర్యంగా ఉండండి, తప్పకుండా ఇళ్ళది కానీ స్థలంది కానీ ఏర్పాటు చేస్తాము.
మాకు బయట ఎక్కడైనా పంపించండి మేడం.
మా ఎక్కడైనా పంపి మేడం, మీకు
మాకు మాత్రం ఇల్లు మాత్రం చూపించండి
ఈ రెండు రోజులు కొద్దిగా వాన తెలిసేదనుక
దండం పెడతాం మేడం.
ఇక్కడైతే
మీరు బయటనే ఉండండి.
మేము కూలీ నాలి చేసుకున్నాం బతుకుతాం మేడం, కానీ మేము అయితే ఉండలేము ఇక్కడ.
ఇక్కడైతే గవర్నమెంట్ ల్యాండ్ మాత్రం లేదు మేడం. ఎక్కడైనా చూసి మాకు మాత్రం ఇల్లు మాత్రం కావాలి మేడం పక్కన.